రావణాసురుడిని మనం రాక్షసుడిగా చూస్తాం కదా!
ఓకే.
శ్రీలంకలో దేవుడు రావణాసురుడు.
అవునమ్మా. హ్మ్.
రావణ బ్రహ్మ ఆయన.
అవును.
కదా! కాబట్టి ఇప్పుడు ఎట్లా అంటే మనం కొంచెం మైథాలజీలో అట్లా ఎళ్తూ ఉంటే, తల్లి పెంపకంలో ఉంటది కొంచెం ప్రభావం.
హ్మ్.
అంటే సొసైటీ ఒక ప్రభావం ఉంటది. ఒక పాయింట్ దాకా మనం పెంచుతాం. దాని తర్వాత ఏంటంటే మనకి ఇప్పుడు ఈ రామాయణం చూసుకుంటే ఆహ్, రావణాసురుడు రాముడి చేతిలో హ్మ్, ఆయనకి ఈ ఆయన చావు రాసిపెట్టున్నది.
హ్మ్.
కాబట్టి ఈ ఇదంతా ఈ స్టోరీ అంతా ప్రీ డిఫైన్డ్ అంటాం గదా!
అవునమ్మా.
ఇదంతా అయింది. రావణాసురుడు ఏంటంటే బంగారు లంక అక్కడ కదా!
అవును.
అంటే ఇప్పుడు ఒక రాజుల్లో చూసుకుంటే బెస్ట్ రాజు ఆయన. బెస్ట్ కింగ్ అన్నమాట అక్కడికి.
అవును. హ్మ్.
సో, ఈ ఒక్క విషయం తప్పిచ్చేస్తే He is a beautiful king.
హ్మ్.
చాలా మంచి కొడుకు, చాలా మంచి రాజు అన్నీ ఉన్నాయి. కాకపోతే ఆ ఒక్క ఇన్సిడెంట్ ఏంటంటే అట్లా అవ్వాల్సింది ఉంది కాబట్టి, ఆయన చావు రాముడి చేతిలో ఉంది కాబట్టి, ఈ మొత్తం స్టోరీ అయిందని నేను బిలీవ్ చేస్తాను. అది.
ఓకే అమ్మ.